రా ఇట్లా. ఆ, రండి. షర్ట్ ఎల్లో షర్ట్ వేసుకో.
పార్టీ
తెలుసు తెలుసు.
Sir Prakash sir, sir అన్న ప్రకాష్ సార్ సీనియర్.
రండి. ఉండి ఉండి అట్లా పెట్టు, మళ్ళీ తింటా.
రెండు రెండు ఇక్కడ పెట్టింటా.
ఆ పెట్టు, నేను మళ్ళీ తింటాలే. కాఫీ తాగి.
కొద్దిగా బ్యాక్,
ఏదమ్మా?
ఇదే నూరు తెప్పించిన.
ఫస్ట్ పని మీతోనే చేసేసినాడు కదనా?
కొద్దిగా బ్యాక్,
దానికోసమే వచ్చాము.
దానికోసం
బ్యాక్,
చెప్పినాడు కదా, మొదటి రెండో సంతకం వకీల్ వచ్చాడు.
బ్యాక్ రావాలి.
కాదు.
నువ్వు కూడా అడ్వకేట్ అంటే మా ప్రాక్టీస్ ఎప్పుడు నుంచి?
అలా జుట్టు కాదు, జుట్టు మాకు అడ్వకేట్స్ మొత్తం ఒక గ్రూప్ ఫోటో.
రండి, రండి.
ప్రకాష్ సార్, ప్రకాష్ సార్ మీరు రండి.
ఈ ప్రజా విజయంలో అఖండమైన మెజారిటీ ఓట్లు వచ్చింది.
మన
న్యాయవాదులు చేసిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ సమ్మె వలన కనీసం ట్వంటీ పర్సెంట్ ఓట్స్ న్యాయవాదులు వచ్చిందని నేను సంతోషపడుతున్నాను.
మన సీఎం గారికి నమస్తే. పలమనేరు బార్ అసోసియేషన్ తరపున ఎలక్షన్ ముందు మన సీఎం గారు ఒక టూ డేస్ బిఫోర్ వచ్చారు. అప్పుడు ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు అమరన్న దగ్గరికి వెళ్ళాము. మన ఎమ్మెల్యే గారైన అమరన్న దగ్గరికి, అమరన్న గారు మమ్మల్ని బార్ అసోసియేషన్ వాళ్ళందరూ తీసుకెళ్లారు. అప్పుడు నేను మా ప్రెసిడెంట్ లక్ష్మీపతి సార్ మరియు న్యాయవాదులు అందరం వెళ్ళి కలిసాము. కలిసినప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చాం బార్ తరపున. ఇట్లా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే మన సీఎం గారు ఫస్ట్ చెప్పారు, ప్రభుత్వం ఏర్పడితేనే ఫస్ట్ సంతకం మీకు పెట్టి మీకు న్యాయం చేస్తానని మాట ఇచ్చారు. అదే మాట నిలబడ్డారు. దానికోసం మన ఎమ్మెల్యే అయిన అమర్నాథ్ అన్న కూడా దానికోసం కృషి చేశారు. మన ఎమ్మెల్యే గారికి మరియు మన సీఎం గారికి మన పలమనేరు బార్ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
అమర్నాథ్ రెడ్డి గారు ఇదివరకే మేము నాలుగైదు సార్లు కలిసినప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేపిస్తామని కూడా మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు మన మాన్య ముఖ్యమంత్రి గారు అన్న మాట పైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ రెండో సంతకం పెట్టినామని అడ్వకేట్స్ అందరూ హర్షాతిరేకాలు అనుభవించినారు. అదే కాకుండా ప్రజలకు ఇది ఎంతో మంచి జరిగింది. దీనివల్ల అందరూ అటు మేము పలమనేరు బార్ అసోసియేషన్ తరఫున అందరూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నేను రెండు నిమిషాలు.
ఈ ప్రజా విజయంలో అఖండమైన మెజారిటీ ఓట్లు వచ్చింది.
మన
న్యాయవాదులు చేసిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ సమ్మె వలన కనీసం ట్వంటీ పర్సెంట్ ఓట్స్ న్యాయవాదులు వచ్చిందని నేను సంతోషపడుతున్నాను.
మన సీఎం గారికి నమస్తే. పలమనేరు బార్ అసోసియేషన్ తరపున ఎలక్షన్ ముందు మన సీఎం గారు ఒక టూ డేస్ బిఫోర్ వచ్చారు. అప్పుడు ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు అమరన్న దగ్గరికి వెళ్ళాము. మన ఎమ్మెల్యే గారైన అమరన్న దగ్గరికి అమరన్న గారు మమ్మల్ని బార్ అసోసియేషన్ వాళ్ళందరూ తీసుకెళ్లారు. అప్పుడు నేను మా ప్రెసిడెంట్ లక్ష్మీపతి సార్ మరియు న్యాయవాదులు అందరం వెళ్ళి కలిసాము. కలిసినప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చాం బార్ తరపున. ఇట్లా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే మన సీఎం గారు ఫస్ట్ చెప్పారు, ప్రభుత్వం ఏర్పడితేనే ఫస్ట్ సంతకం మీకు పెట్టి మీకు న్యాయం చేస్తానని మాట ఇచ్చారు. అదే మాట నిలబడ్డారు. దానికోసం మన ఎమ్మెల్యే అయిన అమర్నాథ్ అన్న కూడా దానికోసం కృషి చేశారు. మన ఎమ్మెల్యే గారికి మరియు మన సీఎం గారికి మన పలమనేరు బార్ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఓకే.
తగ్గిపోయినట్లేదు వర్షమా?
రైట్.
రిటైర్ అయిపోయారు.
అయిపోయినాయి కదా పదమూడు ఎలక్షన్ లాస్ట్ ఎలక్షన్లోనే.
చెప్పండి.
మీకు అభిమానులుగా మారినారు. మీ అందరినీ ప్రశా అందరినీ ప్రశాంతంగా చూసే బాధ్యత మీకు ఇద్దామని వచ్చినాము.
ప్రశాంతంగా ఉంటారు. నాది నాకు అభిమానుల కంటే మీరు ప్రశాంతంగా ఉంటారు అంటున్నా.
మేము మేము ప్రశాంతంగా ఉంటాం ఖచ్చితంగా.
నాకేం కొత్తగా అభిమానులు ఏం కాదు కదా.
ఏమి ఆదేశిస్తే దాన్ని చేసేదానికి ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. కాకపోతే వాళ్ళపైన కూడా ఒత్తిడి లేకుండా మంచి సక్రమమైనటువంటి ఒక విధానాన్ని మీరు ఇక్కడ ఏర్పాటు చేసి ఉద్యోగులందరితో ఒక మంచి సహృద్భావ వాతావరణంలో పనిచేపిస్తే మంచి అభివృద్ధిని కలిసికట్టుగా ఒక టీమ్గా చేసుకొని ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకి ప్రభుత్వం అంటే ఇలా ఉండాలి అనే విధంగా మీ మార్గదర్శకత్వంలో ఖచ్చితంగా ఉద్యోగులందరూ పనిచేసేదానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. మీరు మా దగ్గర పని చేయించుకునేదానికి ఏ విధంగా పని చేయించుకుంటారు అనేది మీ యొక్క గృహ ఖచ్చితంగా ఉద్యోగులు మాత్రం మీకు వందకు వంద శాతం ప్రభుత్వానికి మంచి పేరు తేవడానికి పనిచేస్తారనేది మాత్రం మా తరఫున మీకు గట్టిగా హామీ ఇస్తాము. ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వానికి ప్రజలకి పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నారు అనేది మా తరపు నుంచి మీకు మేము చెప్పేటటువంటి ఒక విన్నపం.
మంది రిటైర్ అయిపోయినారు, రిటైర్ స్టేజ్లో ఉన్నారు, ప్రభుత్వాన్ని చూస్తూనే ఉన్నారు గతం నుంచి కూడా.
అంతే
ఈరోజు కొత్తగా చంద్రబాబు నాయుడిని చూడడంలే, కొత్తగా అమర్నాథ్ రెడ్డిని చూడడంలే. కాకపోతే మీరు కరెక్ట్గా మీ పని మీరు చేసుకొని పోండి, మీకేం సమస్య రాదు. ఒకవేళ కొంత ప్రజల కోసం ఎక్కడైనా చిన్న చిన్న ఒత్తిళ్ళు అనేది సొంతానికి కాదు, ఎక్కడైనా ప్రజల అవసరాన్ని బట్టి ఎక్కడైనా కొంత గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రజల కోసం మీ పైన కొంత పని భారం ఎక్కువ పెట్టినాడే కానీ ఆయన సొంతం కోసము ఆయన కోసం కూడా ఎప్పుడు చేయలే. దాన్ని మీరు ఏదైనా అట్లుంటే మరి వేరే రకంగా తీసుకొని మళ్ళీ మా మీద కోపం పెట్టుకోకుండా దాన్ని కూడా మంచి వాతావరణంలో మీరు ప్రజల కోసం పనిచేయడానికి ముందుకు రండి. అందరూ ప్రజల కోసమే. ఈరోజు ఎన్నికైన మేం కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అందరూ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసే వాళ్ళమే కాబట్టి అందరూ కూడా కలిసి ఒక టీమ్గా పనిచేసే కార్యక్రమం చేద్దాం.
ఖచ్చితంగా ఒక ఒకటి రెండు గంటలు ఎక్కువ పని చేసేదానికి కూడా ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారు. కానీ
ఈసారి ఈసారి అటువంటి పరిస్థితి ఉండదులే.
రాష్ట్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఖచ్చితంగా ఉద్యోగులు ఎప్పుడూ కూడా వెనక్కి పోరు. ఆ కార్యక్రమాన్ని మీ ఆధ్వర్యంలో హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఇప్పుడు ఒక గంట రెండు గంటలు ఎక్కువ పని చేస్తామనేది సబ్జెక్టే కాదు. చేసే పని భయపడకుండా పని చేసేదానికే ఈ ప్రభుత్వం కానీ మేము కానీ చేస్తాం. మీరు ఈ ఐదు సంవత్సరాలు భయంతో పనిచేశారు. భయంతో పనిచేయాల్సిన పని లేదు. కలిసి మన కర్తవ్యంగా బాధ్యతగా పనిచేద్దాం.
బాధ్యతతో
దానికి మీరు ప్రిపేర్గా ఉండండి. ప్రభుత్వ పరంగా మీకు ఆ సమస్య లేకుండా చూసేటువంటి బాధ్యత నాది, నేను ఖచ్చితంగా తీసుకుంటాను.
ఎట్లా వచ్చేసి
ఓకే,
తగ్గిపోయినట్లేదు వర్షమా?
రైట్.
రిటైర్ అయిపోయినావా?
అయిపోయినాయి కదా పదమూడు ఎలక్షన్ లాస్ట్ ఎలక్షన్లోనే.
కొద్దిగా
చెప్పమ్మా.
మీకు అభిమానులుగా మారినారు. మీ అందరినీ ప్రశా అందరినీ ప్రశాంతంగా చూసే బాధ్యత మీకు ఇద్దామని వచ్చినాము.
ప్రశాంతంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. నాకు
అంతే.
నాకు అభిమానుల కంటే మీరు ప్రశాంతంగా ఉంటారు అంటున్నా.
మేము మేము ప్రశాంతంగా ఉంటాం ఖచ్చితంగా.
నాకేం కొత్తగా అభిమానులు ఏం కాదు కదా.
మీరు ఏమి ఆదేశిస్తే దాన్ని చేసేదానికి ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. కాకపోతే వాళ్ళపైన కూడా ఒత్తిడి లేకుండా మంచి సక్రమమైనటువంటి ఒక విధానాన్ని మీరు ఇక్కడ ఏర్పాటు చేసి ఉద్యోగులందరితో ఒక మంచి సహృద్భావ వాతావరణంలో పనిచేపిస్తే మంచి అభివృద్ధిని కలిసికట్టుగా ఒక టీమ్గా చేసుకొని ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకి ప్రభుత్వం అంటే ఇలా ఉండాలి అనే విధంగా మీ మార్గదర్శకత్వంలో ఖచ్చితంగా ఉద్యోగులందరూ పనిచేసేదానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. మీరు మా దగ్గర పని చేయించుకునేదానికి ఏ విధంగా పని చేయించుకుంటారు అనేది మీ యొక్క గృహ. ఖచ్చితంగా ఉద్యోగులు మాత్రం మీకు వందకు వంద శాతం ప్రభుత్వానికి మంచి పేరు తేవడానికి పనిచేస్తారనేది మాత్రం మా తరఫున మీకు గట్టిగా హామీ ఇస్తాము. ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వానికి ప్రజలకి పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నారు అనేది మా తరపు నుంచి మీకు మేము చెప్పేటటువంటి ఒక విన్నపం.
మంది రిటైర్ అయిపోయినారు, రిటైర్ స్టేజ్లో ఉన్నారు. ప్రభుత్వాలను చూస్తూనే ఉన్నారు గతం నుంచి కూడా.
అంతే
ఈరోజు కొత్తగా చంద్రబాబు నాయుడిని చూడడంలే, కొత్తగా అమర్నాథ్ రెడ్డిని చూడడంలే. కాకపోతే మీరు కరెక్ట్గా మీ పని మీరు చేసుకొని పోండి, మీకేం సమస్య రాదు. ఒకవేళ కొంత ప్రజల కోసం ఎక్కడైనా చిన్న చిన్న ఒత్తిళ్ళు అనేది సొంతానికి కాదు, ఎక్కడైనా ప్రజల అవసరాన్ని బట్టి ఎక్కడైనా కొంత గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రజల కోసం మీ పైన కొంత పని భారం ఎక్కువ పెట్టినాడే కానీ ఆయన సొంతం కోసము ఆయన కోసం కూడా ఎప్పుడూ చేయలే. దాన్ని మీరు ఏదైనా అట్లుంటే మరి వేరే రకంగా తీసుకొని మళ్ళీ మా మీద కోపం పెట్టుకోకుండా దాన్ని కూడా మంచి వాతావరణంలో మీరు ప్రజల కోసం పనిచేయడానికి ముందుకు రండి. అందరూ ప్రజల కోసమే. ఈరోజు ఎన్నికైన మేం కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అందరూ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసే వాళ్ళమే కాబట్టి అందరూ కూడా కలిసి ఒక టీమ్గా పనిచేసే కార్యక్రమం చేద్దాం.
అంతే. ఖచ్చితంగా ఒక ఒకటి రెండు గంటలు ఎక్కువ పని చేసేదానికి కూడా ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారు. కానీ
ఈసారి ఈసారి అటువంటి పరిస్థితి ఉండదులే.
రాష్ట్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఖచ్చితంగా ఉద్యోగులు ఎప్పుడూ కూడా వెనక్కి పోరు. ఆ కార్యక్రమాన్ని మీ ఆధ్వర్యంలో హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
ఇప్పుడు ఒక గంట రెండు గంటలు ఎక్కువ పని చేస్తామనేది సబ్జెక్టే కాదు. చేసే పని భయపడకుండా పని చేసేదానికే ఈ ప్రభుత్వం కానీ మేము కానీ చేస్తాం. మీరు ఈ ఐదు సంవత్సరాలు భయంతో పనిచేశారు. భయంతో పనిచేయాల్సిన పని లేదు. కలిసి మన కర్తవ్యంగా బాధ్యతగా పనిచేయాలి.
బాధ్యతతో
దానికి మీరు ప్రిపేర్గా ఉండండి. ప్రభుత్వ పరంగా మీకు ఆ సమస్య లేకుండా చూసేటువంటి బాధ్యత నాది, నేను ఖచ్చితంగా తీసుకుంటాను.
ఎంత సర్వీస్? ఐదేళ్ళు ఉంటావా?
మా యూత్
రైట్ రైట్. ఎవరు పిఆరా? ఎంతసేపు అయింది వచ్చి? ఎస్సీనా? ఏం చేస్తారు? అవసరం ఉంటే చెప్పు.
సర్లే, పార్టీ ఫోటోలు తీసుకోవాలి.
రా సమోసా బాసారా క్యాండిడేట్. ఏమ్మా?
కొంచెం.
నిలబడండి నిలబడండి.